మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఎక్కడ అవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కడవండి మీ బిడ్డకు సైనికుడుగా మీరే కదరండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన తమ్మునుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టమూ రాందకు జత కట్టడమే మీ ఎజెండా జన కుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలి పుట్టిందా పులిరా కుర్చిల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ భూమి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది విదేశానికే బయస్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏ పేరు అసలు ఎవడికి మెడను ఆయన ఎదురుగ కొడుతున్న కొడను వేసుకుంటారు చెడలు దాల్ తొడలు కోసం ప్రజా సంఘ రూప యాత్ర చేసి గెలిసిరయున పెట్టిందుల వేదల కోసం చెందలు జత కట్టడమే

మా ఇంటిక చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర పథకం మా పంటకు తె చెండుర పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతుకు నల్ల మీద గల మన జగనన్నో త కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను